శ్రీ విశ్వావసునామ సంవత్సరములో మకర రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 3 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 4 పాదాల వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 2 పాదాల వారు, అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారు ఈ మకర రాశి వారు. ఈ నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరములో మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా చెప్పడం జరిగింది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు 2025 మే 14 వరకు పంచమ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. మీకంటే చిన్నవారి యొక్క సోదర సోదరీమణుల సహకారం బాగా ఉంటుంది. మంచి పనుల కోసం ధనాన్ని, సమయాన్ని, ప్రతిభను వెచ్చించి సద్వినియోగం చేసుకుంటారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇష్టమైన కార్యక్రమాలంతా కూడా మీరు పూర్తి చేసుకుని ఆనందించేటువంటి వాతావరణం ఉంటుంది. మరి మే 14 తర్వాత గురువు షష్టమ భావం మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల గురుబలం తగ్గేటువంటి పరిస్థితి మీకు ఏర్పడుతుంది. మరి మకర రాశి వారు తప్పనిసరిగా హయగ్రీవ స్వామిని కానీ దక్షిణామూర్తిని కానీ దర్శించుకుని వారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణం చేయండి. శనగలను నైవేద్యంగా తయారు చేసి స్వామివారికి నివేదన చేయండి. ఆ నైవేద్యాన్ని మీ చేతులారా గురువారం రోజు భక్తులకు పంచండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు గురుబలాన్ని పెంచుకున్న వారు అవుతారు. మరి జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయ భావములో మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఏలినాటి శని పూర్తిగా మీకు తొలగిపోయింది. శని మీకు తృతీయ భావంలో సహకారిగా మీకు సహకరిస్తున్నాడు. ఈ కారణం చేత గత 7.5 సంవత్సరంలో నిలిచిపోయినటువంటి కార్యక్రమాలు మీరు మళ్ళీ పునఃప్రారంభించి విజయాన్ని పొందుతారు. గత 7.5 సంవత్సరంగా మీకు రాకుండా ఆగిపోయినటువంటి ధనం మీకు మళ్ళీ వచ్చి చేరుతుంది. లాభంలో ముందుకు సాగుతారు, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. వ్యవసాయ రంగంలో వారు కానీ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారు కానీ మంచి ఫలితాన్ని అందుకోగలుగుతారు. ఈ రకంగా శని సహకారం వల్ల, శని మూడవ భావంలో సంచరించడం వల్ల మీరు సంతోషంగా ఆనందంగా ఉండే పరిస్థితి మకర రాశి వారికి ఉంటుంది. శని భగవానుడు 100% మీకు సహకరిస్తున్నాడు. రాహువు 2025 మే 18 వరకు తృతీయ భావమైనటువంటి మీనరాశిలో సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలన్న విద్యార్థులకి సానుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాలు కావాలనుకునే వారికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు మే 18 వరకు. మే 18 తర్వాత మకర రాశి వారికి కుంభరాశిలోనికి రాహు రావడం వల్ల ద్వితీయ రాహు దోషం ఉంటుంది. మీ మాటల వల్ల అపార్థాలు ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు మీరు ఇంటా బయట పెట్టాల్సి ఉంటుంది. విదేశీ వ్యవహారాలంతా కూడా ప్రతికూలంగా మారుతాయి మే 18 తర్వాత. మరి కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించి ఎర్రటి పూలమాలను సమర్పించి శ్రీ సూక్తం చదువుకోండి. కేతువు భాగ్యభావమైనటువంటి కన్యారాశిలో 2028 తర్వాత అష్టమ భావమైనటువంటి సింహరాశిలో ఈ సంవత్సరం పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాడు.
భాగ్య అష్టమ భావాల్లో కేతు సంచారం మకర రాశి వారికి మంచిది కాదు. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి ఆటంకపరుచుకుంటారు. అనగా పని కార్యక్రమాలన్నీ కూడా ఆటంకపడతాయి, ఆగిపోతాయి. నిరాశను మిమ్మల్ని వెంటాడుతుంది. చాలా కార్యక్రమాలు మీరు అనుకున్నంతగా మంచి ఫలితాలను పొందలేకపోతారు. నిత్య గణపతి ఆరాధన చేయండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించుకోండి. అంత దూరం వెళ్ళలేని వారు మీ కుటుంబంలోనే ఒక చిన్న గణపతిని ఏర్పాటు చేసుకొని సోమవారికి నిత్యం ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి సోమవారికి నివేదనగా చేయండి, సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు 2025 సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో దశమ లాభభావాల్లో అనగా తులా వృశ్చిక రాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల భూముల వల్ల లాభాలు ఉంటుంది, వాహనాల వల్ల లాభాలు ఉంటుంది, లాభసాటి ప్రయాణాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి అధికమైనటువంటి లాభాలు, అభివృద్ధిని మీరు అందుకోగలుగుతారు. అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మకర రాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో మీనరాశిలో ఆయన ప్రవేశించడం వల్ల రాజకీయ నాయకులకు ప్రభుత్వం నుంచి నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. 2025 జూన్ జూలై మాసంలో పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకుంటారు. నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందగలుగుతారు, ఆదాయాన్ని అందుకుంటారు. 2025 అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసంలో ఈ రవి దశమ లాభభావాల్లో సంచారం కొనసాగించడం వల్ల మంచి అభివృద్ధిని పొందుతారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. తండ్రి నుంచి ఆదాయాన్ని పొందుతారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందుతారు. ఈ రకంగా సూర్య భగవానుడు మకర రాశి వారికి 60% శుభఫలితాలను అందిస్తున్నాడు. కుజుడు 40% శుభఫలితాలను అందిస్తున్నారు. శని భగవానుడు 100% శుభఫలితాలను అందిస్తున్నాడు. గురువు 50% శుభఫలితాలను అందిస్తున్నాడు. మరి మకర రాశి వారు, ఈ మకర రాశికి శని అధిపతి కనుక మీరు శనేశ్వరునికి అధిష్టాన దేవత అయినటువంటి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. శనివారం రోజు బిల్వాష్టకం చదువుకోండి. గురు సంబంధమైన ఆలయాలకు వెళ్ళి అక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. రాహువు సానుకూలత కోసం దుర్గా పూజను నిర్వర్తించండి. గణపతి సానుకూల కోసం నిత్య గణపతి ఆరాధన చేస్తూ ఈ నూతన విశ్వావసునామ సంవత్సరంలో మీరు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.